అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్రంలో మొదలైన పంచాయతీ ఎన్నికల హడావిడి తేదీలు అయితే ఫిక్స్. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి పూర్తి వివరాలు అయితే వచ్చేసాయి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియో నాకు లైక్ చేసి మీ తోటి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీడియోని అయితే షేర్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదలైన పంచాయతీ ఎన్నికల హడావిడి తేదీలు అయితే ఫిక్స్ చేయడం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల హడావిడి కొనసాగుతుంది. ప్రస్తుతం తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పటికే తొలిదశ పోలింగ్ ముగిసింది. సో మరో 2 విడతల్లో పంచాయతీలకు ఈ నెలలో ఎన్నికలు జరుగుతాయి. సో ఇకపోతే ఈ ప్రసన్నం ముగిసిన వెంటనే ఏపీలోనూ పంచాయతీ ఫైటింగ్ జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. వచ్చే ఏడాది ఏప్రిల్ వరకు పంచాయతీ పాలక వర్గాలకు గడువు ఉన్నప్పటికీ 3 నెలల ముందుగానే ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో సెప్టెంబర్ నుంచి ఎన్నికలకు సన్నాహాలు చేస్తున్నారు. తాజాగా ఎన్నికల సంఘం కీలక సమావేశం కూడా నిర్వహించింది. 1-2 రోజుల్లో రిజర్వేషన్స్ ఖరారు చేసి పంచాయతీ పోరుకు సిద్ధమవుతుందని చెబుతున్నారు. AP లో పంచాయతీ ఎన్నికలను తక్షణమే నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ మేరకు ఎన్నికల కమిషన్కు స్పష్టమైన సూచనలు జారీ చేసింది. వచ్చే ఏడాది ఏప్రిల్లో జనగణన ఉండడంతో ముందుగానే పంచాయతీ ఎన్నికలు జరిపించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు చెబుతున్నారు. ప్రభుత్వ సూచనల మేరకు ఎన్నికల కమిషన్ ఇప్పటికే వార్డుల పునర్విభజన, రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి చేసిందని చెబుతున్నారు. అదేవిధంగా ఓటర్ల జాబితాలను సిద్ధం చేశారని సమాచారం. ఇక ఎన్నికలు ఈవీఎం విధానంలో నిర్వహించాలని ఎన్నికల సంఘం భావిస్తుంది. ఈ ప్రతిపాదనపై ప్రభుత్వం నుంచి అనుమతి రావాల్సింది. ఇప్పటి వరకు పంచాయతీ స్థానిక ఎన్నికలను బ్యాలెట్ విధానంలోనే నిర్వహిస్తున్నారు. అయితే ఈసారి 4 విడతల్లో ఈవీఎంల రూపంలో ఎన్నికలు నిర్వహించాలని ఎన్నికల కమిషన్ భావిస్తుందని అంటున్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వ సూచనల ప్రకారంగా ఎన్నికల కమిషన్ ముందస్తు ప్రక్రియలను పూర్తి చేయడంతో ఎన్నికల నిర్వహణ తేదీని ప్రకటించాల్సిందని అంటున్నారు. ఏప్రిల్ వరకు పంచాయతీలకు గడువు ఉన్నప్పటికీ జనవరిలోనే ఎన్నికలకు వెళ్లాలని ప్రభుత్వం భావిస్తుంది. జనవరిలో పండుగ ఉండడంతో ఈ నెల 20వ తేదీ తర్వాత ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంటుందన్నారు. సో జనవరి 20 నుంచి ఫిబ్రవరి 15 మధ్య ఎన్నికల నిర్వహణ పూర్తి చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుందని అంటున్నారు. సో ఈ పరిస్థితుల్లో వచ్చే నెలలో పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఆ షెడ్యూల్కు ముందు కొన్ని పంచాయతీల విభజన, కొత్త పంచాయతీలు ఏర్పాటు చేసి పంచాయతీలను మున్సిపాలిటీలుగా అప్గ్రేడ్ చేసే అవకాశాలను ప్రభుత్వం పరిశీలిస్తుంది. సో ఈ నెలలో పంచాయతీలను విభజించి పాత పంచాయతీతో పాటే వాటికి ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. అయితే తక్కువ సమయం ఉండడం వల్ల కొత్త పంచాయతీలకు ఎన్నికలు జరుగుతాయనే అనుమానం వ్యక్తమవుతుంది. మొత్తానికి ఎన్నికల కమిషన్ హడావుడి చూస్తుంటే వచ్చే నెలలో పంచాయతీ పోరుకు రంగం సిద్ధమైనట్లే అంటున్నారు.